Sir, previous government Jaganmohan Reddy ruling చూసారు, కూటమి ప్రభుత్వం వచ్చింది. వీళ్ళు రెండు నెలల్లోనే చెప్పినట్టుగా నాలుగు వేలు చేశారు. అన్న క్యాంటీన్ కూడా ఈ రోజు రిలీజ్ అయిపోతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
దీని మీద అభిప్రాయం అనేది ఏముందండి, బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో చాలా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరో ఏమీ తెలియనటువంటి వాళ్ళు చేసేటువంటి అను అనూహ్యమైనటువంటి వికృత చేష్టలు తప్పితే ఏం లేదు. ఇక్కడ ఇవాళ ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ముందు ముందుకు వెళ్తాయని, పేదలకి బడుగు వర్గాలకి కూడా మంచి జరుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే ఐదు రూపాయలకే ముష్ చేస్తున్నారా, ఇది అన్నా క్యాంటీనా, అది ఆ టైప్ ఆఫ్ కామెంట్స్ అంటున్నారు కదా.
ఐదు రూపాయలకే అన్నటువంటి జనాభా వైసీపీ ప్రభుత్వం మరి ఆ రోజున ఎందుకు పెట్టలేకపోయింది? ఆ రోజున పెట్టచ్చు కదా. అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేసినాయి? వాళ్ళు పెట్టగలిగే దమ్ము ధైర్యం లేకనే ఇవాళ ఈ ప్రభుత్వం పెడతా ఉంది. వాళ్ళు అనుకున్నటువంటి ఇవాళకి కొన్ని కొన్ని అన్నా క్యాంటీన్లు తీసేసిన కొంతమంది సొంత డబ్బులతోటి పేద బలహీన వర్గాలకి బడుగు వర్గాలకి వాళ్ళు పనిచేసుకునేటువంటి వాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని ఇవాళ చాలా ఆనందపడుతున్నారు, చాలా చాలా ఆనందపడుతున్నారు.
అంటే ఇప్పుడు దీనివల్ల మంచి జరిగిద్ది అంటారా, సక్సెస్ అయితే నాన్ సక్సెస్ అయితే అంటారు ఐదు రూపాయలది అనేది అన్నా క్యాంటీన్ అనేది కూటమి ప్రభుత్వం?
గత ప్రభుత్వంలో చూశారు, ఏమీ లేదు. అంతకుముందు ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ పెట్టారు. ఆ అన్నా క్యాంటీన్ తీసేయటం మూలానే వైసీపీ ప్రభుత్వం పడిపోయిందని నిర్మోహమాటంగా చెప్పచ్చు. ఇవాళ ఈ కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం మళ్ళీ ఏంటి వెనక తగ్గేటువంటి విషయంగా ఉండదు. ప్రపంచం అంతా కూడా చంద్రబాబు నాయుడు విజనరీ మ్యాన్ అనేటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం.
సార్, ఇప్పుడు గుడివాడలోనే తయారు చేయడం, గుడివాడలోనే మీకు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం కారణం ఏంటంటారు? గుడివాడలోనే
తెలుగుదేశం మొట్టమొదటిగా ప్రారంభించినప్పుడు పెద్ద ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు గుడివాడ నుంచి పోటీ చేయటం, గుడివాడ నుంచి అత్యధిక మెజారిటీతో గెలుపొందటం, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా గుడివాడకి ఒక మంచి పేరుంది. ప్రపంచంలోనే గుడివాడకి ఒక అద్భుతమైనటువంటి ప్రేమ ఉంది. అటువంటి విజనరీ ఉన్నటువంటి నాయకులు గుడివాడలో పుట్టారు. దీన్ని నాశనం చేయడానికి కొంతమంది వైసీపీ వాళ్ళు ఇచ్చేసి ఎలా నాశనం చేయాలనేటువంటి కోరికతోటి ఉన్నారు. ఇవాళ వెనిగండ్ల రాము గారు వచ్చి మళ్ళీ చరిత్ర తిరగరాసి పెద్ద ఎన్టీఆర్ కన్నా కూడా అత్యధిక మెజారిటీతో గెలుపొంది ఓటమికి మామూలు ఓటమి కాదు, డిపాజిట్లు ఓడిపోయేంత ఇదిగా ఏంటి వైసీపీ ప్రభుత్వాన్ని గుడివాడ నుంచే ఓడగొట్టారు. మరి విజనరీ ఉన్న నాయకుడు కనుకనే ఇవాళ ఇంత ముందుకెళ్ళగలుగుతా ఉంది.
ఏకఛత్రాధిపత్య పాలన నుంచి మూడు శక్తులు, మూడు మూడు ప్రభుత్వాలు, మూడు శక్తులు కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న శాంపిల్ అండి ఇది. రెండు వేల ఇరవై నాలుగుకు ముందు గుడివాడ ఎలా ఉందనేది ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలా ఉందనేది అందరూ మాట్లాడుకునే సందర్భం ఇప్పుడు బిగిన్ అవుతుంది. దానికి అంకురార్పణే మా అన్న క్యాంటీన్. అన్న నందమూరి తారక రామారావు గారు కిలో రెండు రూపాయల బియ్యం పథకం ప్రవేశపెట్టి పేదవాడి ఆకలి తీర్చాలి, పేదవాడు కడుపు ఖాళీ ఉండకూడదు, అసలు ఎవరు బాధపడకూడదనే ఉద్దేశంతో కేజీ రెండు రూపాయల బియ్యం పథకం ఆయన ప్రవేశపెట్టారు. తర్వాత అనేక రూపాయల అంతరాలు చెంది ఎవరెవరో రకరకాలు చేసుకుంటూ వచ్చారు. అదే దాన్ని అభివృద్ధి చేసుకుంటున్న నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాడు ఎవరు కూడా తెల్లవారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆకలితో ఉండకూడదని చెప్పి ఐదు రూపాయలు టిఫిన్, ఐదు రూపాయలకి మధ్యాహ్నం భోజన పథకం, ఐదు రూపాయలకి సాయంత్రం భోజన పథకం. ఎవరండి ఈ రోజుల్లో ఐదు రూపాయలకి ఏం పెట్టగలరండి? ఒక సింగిల్ టీ తాగాలంటే నేను ఎనిమిది రూపాయలు పది రూపాయలు అనే పరిస్థితిలో ఉన్న రోజుల్లో ఐదు రూపాయలకి ఆకలి తీరుస్తాను ముందుకు వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభినందనీయులు. అసలు ఆయన విజన్ అనేది ఆయన జస్ట్ మనం ఫాలో అయిపోతే చాలు, అంతే.
ఈ కూటమి ప్రభుత్వం ఎవరో అమరావతి ముందుకెళ్ళిద్ది అంటారా, డెవలప్మెంట్ ముందుకెళ్ళిద్ది అంటారా, ఓన్లీ చిన్న చిన్న సంక్షేమ పథకాలు పెద్దవి రావంటారా?
అభివృద్ధి అనేది రెండు వందల తొంభై తొమ్మిది శాతం జరుగుతుందండి. దీంట్లో అసలు ఎవరు కూడా ఏ అనుమానం పడాల్సిన అవసరం ఏమి లేదు, అసలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏం చేస్తారని మనం వెయిట్ చేయడమే, ఆయనకి సపోర్ట్ చేయడమే మనం చేయాల్సిన పని, అంతే. మన నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ సపోర్ట్ చేసుకోవాలి, లోకల్ వెనుగంటి రాము గారికి మనం సపోర్ట్ చేసుకోవాలి, అంతే. వీళ్ళెవరు సొంతానికి నా కుటుంబానికి నా ఇంటికి చేసే మనుషులు కాదు వీళ్ళెవరు కూడా. టోటల్ అభివృద్ధి కావాలి. ఆయన విజన్ ఏంటంటే ఒక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో బిగించేసి నేను రోల్ మోడల్గా నిలబడి ఇలా అభివృద్ధి చేసుకోండి అని చెప్పి ఒక అందరికి శాంపిల్ చూపిస్తాను కండి. సో మనం ఆయనకి ఎంత సపోర్ట్ ఇవ్వాలి అంత సపోర్ట్ ఇవ్వాలి. ఆ విజన్ ఉండబట్టే ఇవాళ మన భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా గుర్తించి ఆయన్ని సపోర్ట్ చేసి అందరం కలిసి పనిచేద్దాం, ముగ్గురు మూడు శక్తులు, ముగ్గురు అమ్మలో ఉన్న ఏరియా కృష్ణా జిల్లా మంది, అలాగే ముగ్గురు శక్తులు కలిసి ఈ ఈ కూటమికి అనేది తిరుగులేదు, వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. అసలు వెనకడుగు వేసే ఆలోచన కానీ ఇంకో రకంగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు.
Thank you so much.
Thank you.